ఆ ఊర్లో ఉన్నప్పుడు ఎలా ఉన్నాడో ప్రభు దగ్గర ఉన్నప్పుడు అలాగే ఉన్నాడు. పెద్ద ఏం మారాడు? ఏం మారలేదు. ఎందుకంటే తన స్పందన మంచిది కాదు. ఏదోలా ఏదోలా ఒక దురుద్దేశంతో ఇక్కడికి వచ్చాడు కనుకే ఆ దురుద్దేశంతోనే వీడు పక్క వేషధారణతో ఉన్నాడు. యూదా క్యారెక్టర్ని మీరు ఇంకా ఏం డిసైడ్ చేస్తారంటే వేషధారి, బయటకు ఒకలా లోపల ఒకలా, ఏమాత్రం మార్పు లేనోడు. క్రీస్తులోకి రాకముందు ఎలా ఉన్నాడో క్రీస్తులోకి వచ్చాక కూడా అలాగే ఉన్నాడు. సంఘానికి రాకముందు ఎలా ఉన్నామో చెప్పండి, సంఘానికి వచ్చాక కూడా ఎందుకని రావడం, ఇంకెందుకు రావడం, బయట అలాగుండి ఇక్కడ ఎలా ఉంటే ఇంకెందుకు రావడం, వాడికి మనకి పెద్ద తేడా ఏముంది? సేమ్ యాటిట్యూడ్ వాడిది కూడా. ఒక అడుగు ముందుకేసి ధైర్యంతో ఒక మాట అంటున్నాను, వీడెవడు, వీడి క్యారెక్టర్ ఏంటి ఒక లైన్లో చెప్పండి అని అడిగితే యూదా క్యారెక్టర్ ఒక అడుగు ధైర్యంతో చెప్తున్నాను, గొర్రె చర్మం కప్పుకున్న తోడేలు. గొర్రె చర్మం కప్పుకున్న తోడేలు లోపల ఒకలా ఉంటాడు, బయట ఒకలా ఉంటాడు. గాంధీ ఎలా అన్నాడు, I like Christ but not Christians అన్నాడు ఆయన. నాకు క్రీస్తు అంటే ఇష్టం, కానీ ఈ నటించే క్రైస్తవులు ఉన్నారు చూసారు, కొందరిని చూశాడు, వీళ్ళంటే నాకు క్రీస్తు అంటే ఇష్టం ఉండదు అన్నాడు. సేమ్ యూదాలు ఉన్నారంటే యూదాలు ఉన్నారు. చక్కగా ఇక్కడికి వచ్చి ముద్రెడతారంటే ముద్రెడతారు, వందనాలు పెడతారు, ప్రైజ్ లార్డ్ అంటారు, అలాగంటారు ఇలాగంటారు. కానీ ఆ ముద్ద వెనకాల చాలా బరువులు ఉంటాయి, మనకు అర్థం అవుతుంది. ఎప్పుడు అర్థం చెప్పినా కసకమని వెనకాల గుచ్చేస్తారు మనకి, అప్పుడు అర్థం అవుతుంది. ఎవడరా పొడి చేయడంటే ఇలాగ వెనక్కి తిరిగి చూస్తాం, ముద్దెట్టినోడు పొడి చేస్తాడు మనం. యూదా చాలా డేంజర్. ఇస్కరియోతు యూదా స్వస్థతలు చేశాడు, ఇస్కరియోతు యూదా ప్రసంగాలు చేశాడు, ఇస్కరియోతు యూదా దాన ధర్మాలు చేశాడు, ఇస్కరియోతు యూదా అందరికన్నా ప్రత్యేకంగా ఉన్నాడు. ఇస్కరియోతు యూదా అందరూ ఒకలా పిలిస్తే ఈయన సెపరేట్గా ప్రభుని పిలిచేవాడు, పెద్ద అని పిలిచేవాడు. ఇంకా ఎలా పిలిచాడంటే, ఇస్కరియోతు యూదా గెత్సెమనే వనములో వాడి హృదయంలో ఉన్నది బయట ఎట్టుతున్నానన్న తెలియకుండానే బయట పెట్టాడు. గెత్సెమనే వనంలో అడుగుతున్నాను, బైబిల్ చెప్పింది కాబట్టి సరిపోయింది కదండి, బైబిల్ చెప్పింది కాబట్టి సరిపోయింది. ఈడు ఇన్ఫార్మర్గా పనిచేస్తున్నాడండి. నేను నిజంగా అంటున్నాను, మనమే గెత్సెమనంలో ఉన్నాం. పేతురు గారి పక్కన నువ్వు ఉన్నావు, యోహాను గారి పక్కన నేనున్నాను. అందరూ ఆ చెట్లు, ఆ ఎండుల మధ్య, ఆ చీకటి మధ్య, ఆ దివిటీల మధ్య మనం ఉన్నాం అనుకోండి. అస్సలు ఆడు ఎందుకు ముద్దెట్టాడు అస్సలు మనకు తెలుస్తుంది, జీవితంలో తెలుస్తుంది మనకి. ప్రభు చెప్పకపోతే తెలుస్తుంది చెప్పండి. మనం ఏమనుకుంటాం, ఈ టైంలో కూడా ప్రభువుని పాపం ఎడవలేకపోతున్నాడు బిడ్డ, పాపం ఎంత ముద్దెడుతున్నాడో పాపం. ఎలాగన్నా యూదా ప్రభుని హత్తుకుని ఉండేవాడండి అని ఆడి గురించి వద్దన్న సాక్ష్యాలు చెప్పేద్దాం మనం.
నేను అడుగుతున్నాను, ఆడు అలా ఉన్నాడని ఆ తోటలో ఎవరికైనా తెలుసు చెప్పండి. నేను చెప్తాను, ఇక్కడ ఎవరు ఎలా ఉన్నారో నాకు తెలియదు, ఇక్కడ ఎవరు ఎలా ఉన్నారో తమ్ముళ్ళకి తెలియదు, ఇక్కడ ఎవరు ఎలా ఉన్నారో నా ముందు వర్తమానం చెప్పిన అన్నలకు కానీ అధ్యక్షులు కానీ ఎవరికి తెలియదు. కానీ ఇక్కడ ఎవరు ఎలా ఉన్నారో నువ్వు వెంబడిస్తున్న ప్రభువుకి తెలుసు. ఒక మాట అంటాడు ఆయన, నువ్వు ఏం చేయాలన్నా వెనకాల తిరుగుతున్నావో నీకు నచ్చింది నువ్వు త్వరగా చేసుకుని వెళ్ళిపో అంటాడు ఆయన. చేసుకో, నేనేమన్నా, ఎందుకంటే నీ ఫ్రీడమ్కి నేను అడ్డు కాదు. నేను పలుమార్లు హెచ్చరించాను, డైరెక్ట్గా చెప్పాను, ఇదిగో సింబాలిక్గా కూడా చూపించాను, రొట్టె ముక్క ముంచిచ్చాను. ఎన్నిసార్లు చెప్పాను నీకు, ఎన్నిసార్లు చెప్పాలి నీకు? నా ప్రేమను లోకు కట్టావు, తక్కువ అంచనా వేస్తావు. నువ్వు నన్ను మోసం చేస్తున్నాను అనుకుంటున్నావు కానీ, తెలివితేటలు అనుకుంటున్నావు కానీ, నిన్ను నువ్వు మోసం చేసుకుంటున్నావు అని మర్చిపో. ఇన్ని అర్థాలు వచ్చేలా అన్నాడు. ఆ రోజు నేను అనుకుంటాను ఆ సీన్లో మరి యూదా వైపు కళ్ళెట్టి యేసుప్రభు అలా చూస్తూ ఆడ దొంగ ముద్దు పెట్టాడని ప్రభువుకు తెలిసినప్పుడు నేరుగా ఆడ ముఖాన్ని చూస్తే ఇలా అని ఉంటాడు, నువ్వు చేయాలనుకున్న త్వరగా చేసి వెళ్ళిపో. ఆడికి ఎక్కడ ఎమోషనల్గా ఫీలింగ్ లేదని నాకు అది బాధేస్తుంది. కానీ వీడికి ఏ బాధ లేదండి, వీడి మనిషేనా అనిపిస్తుంది అండి అసలు. అందుకే ప్రభు అన్నాడు, ఈ పాత్ర పోషిస్తున్నవాడు పుట్టకపోతేనే మేలు అన్నాడు. ఇలాంటి నెగిటివ్ షేడ్స్ ఎవరికైనా ఉంటే నేను చెప్తున్నాను, మీరు సంఘానికి రాకపోతేనే మేలు, ప్రభువు నమ్ముకోకపోతేనే మేలు, ప్రభువుని వెంబడించకపోతేనే మేలు. నేను మళ్ళీ చెప్తున్నాను, మీరు ప్రభువు నమ్మమని చెప్పుకోకపోతేనే మేలు. ఈ మాట అంటున్నందుకు బాధపడకండి. ఇలాంటి క్యారెక్టర్ ఉంటే మీరు పుట్టకపోతేనే మేలు, గుర్తుపెట్టుకోండి. ఉన్నారా? ఆయనతో జెన్యూన్గా ఉండండి. ఉండలేకపోతున్నారా? నేను ఉండలేకపోతున్నాను ప్రభు, వెళ్ళిపోతున్నానని చెప్పేయండి. ఆడికిలాగా ముద్దు ముద్దు పాటలు పాడుతూ, ఆడికిలాగా ముద్దులు పెడుతూ, ఆడికిలాగా మంచి పరిచర్య చేస్తూ, వాడికిలాగా స్వస్థతలు చేస్తూ, వాడికిలాగా ప్రతి కార్యక్రమంలో ఇన్వాల్వ్ అవుతూ, ప్రసంగాలు చెప్తూ, ట్రెజరీ లెక్కలు చూసుకుంటూ, అన్నీ చూసుకుంటూ, యాక్టివ్గా ముందుంటూ, అన్నీ ఉంటూ, ఇన్ని ఉండి ఏం చేస్తావు లాస్ట్కి? నేను అడుగుతున్నా, ఇన్ని ఉండి ఏం చేస్తావు లాస్ట్కి? ఉరుతాడు లూజుగా ఉంది, ఇప్పుడు ఏం తెలియట్లేదు. ఒకరోజు పరిగెడుతున్నావు లూజుగా ఉందని, చక్క మన ఒకరోజు బిగిస్తుంది, అయిపోయింది. ఇంకా ఆ రోజు ఆ లూజ్ అంతా ఒకేసారి పైకి లాగేస్తుంది ఏమనుకుంటున్నావు. ఇస్కరియోతు యూదా ఈ క్యారెక్టర్ నేను చదువుతుంటే నాకు రాత్రి భయం వేసింది. ప్రభువా, బహుశా భవిష్యత్తులో ఇలాంటి షేడ్స్ మాకు వస్తాయి ప్రభువా, మమ్మల్ని హెచ్చరించు. ప్రభు చెబుతాడండి ఏదోలాగా, స్నేహితుల ద్వారానో, బోధకుల ద్వారానో, పండితుల ద్వారానో, మన విశ్వాసుల ద్వారానో, ఇలాంటి ప్రసంగాల ద్వారానో ఏదోలా చెప్తాడు, పలుమార్లు చెప్తాడు. ఒకేసారి ఆయన ఉరి బిగించడు, వదిలేడు, ఏదోలా చెప్తాడు. ఆవేదనతో ఆయన ఆవేదన నాలో పెట్టో ఎవరో ఒకరిలో పెట్టి మాట్లాడతాడు.